S S C C H S L self slot ఎంపికకు అవకాశం. నవంబర్ పన్నెండు నుంచి టైర్ వన్ పరీక్షలు ప్రారంభం. Combined Higher Secondary Level Exam రెండు వేలు ఇరవై ఐదు టైర్ వన్ కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నవంబర్ పన్నెండు నుంచి మొదలు కానున్నాయి. ఈ నేపథ్యంలో స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అభ్యర్థులకు సౌకర్యాలను కల్పించే లక్ష్యంతో పరీక్ష నగరం, తేదీ, షిఫ్టును ఎంచుకునే సదుపాయాన్ని, సెల్ఫ్ స్లాట్ ఎంపికను తీసుకువచ్చింది. అభ్యర్థులు ఎస్ఎస్సి పోర్టల్లోకి లాగిన్ అయి నగరం, దరఖాస్తు సమయంలో సమర్పించిన మూడు ఎంపికలలో తేదీ, నిర్దిష్ట షిఫ్టును తమకు అనుగుణంగా ఉన్న వాటిని ఎంచుకోవచ్చు. అక్టోబర్ ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఈ అవకాశం కల్పించనుంది. అడ్మిట్ కార్డులను పరీక్షకు నాలుగు రోజుల ముందు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాదాపు మూడు వేల నూట ముప్పై ఒకటి ఖాళీలతో వివిధ కేంద్ర ప్రభుత్వ సంస్థలు, కార్యాలయాలు, మంత్రిత్వ శాఖలు మొదలైన వాటిలో Lower Divisional Clerk, Junior Secretariat Assistant, Data Entry Operators పోస్టుల భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ప్రకటన విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇంటర్మీడియట్ అర్హతతో ఈ నియామకాలను భర్తీ చేయనుంది.